మంచి బాక్సులు పెడుతున్నాను, మంచి సౌండ్ పెడుతున్నాను, బరకాలు వేస్తున్నాను, రాత్రి ప్రయాసపడ వద్దని అంట్లా. కానీ నువ్వు ఎన్ని చేసినా ఆయన నీవు చేసే నీ పనుల వల్ల కాదు, కానీ నువ్వు ఎవరి మాటకు లోబడాలి? ఆయన మాటలకు నువ్వు లోబడినప్పుడే నీ జీవితంలో సక్సెస్. అనుభవంతో చెప్తున్నాడు ఎవరు? మోషే గారు. మోషే గారు కదండి, తర్వాత ఎదరికెళ్ళే కొలితే దావీదు గారు కూడా రేపు మాపు చనిపోతాడు. తన కుమారుని పిలిచి ఏం చెప్తున్నాడు చూడండి, రాజుల రెండో గ్రంథం, మొదటి గ్రంథం రెండో అధ్యాయము మొదటి వచనం నుంచి చూడండి ఒకసారి. నమ్మలను గైకొనాలా చదవాలన్నాడా? చెప్పమన్నాడా? చదవమన్నాడా? పాడమన్నాడా? గైకొనమన్నాడా? నాకు అర్థం కాలేదు, మిమ్మల్ని అడుగుతున్నాను, నాకు అర్థం కాక. ఏం చేయమన్నాడు? మనందరూ వింటున్నాం. ఏం చేయాలి? గైకొనాలంటే పాటించాలి, లోబడాలి. ఎవరు లోబడారు? మరియమ్మ లోబడింది, యోసేపు గారు లోబడ్డాడు, అందుకే తోడున్నాడు. ఇప్పుడు దావీదు గారు కూడా తన దావీదు గారు ఎవరండి? చనిపోయేటానికి గొర్రెల కాపరి కాదు, పన్నెండు గోత్రాలకి రాజు. ఆ బంగారం ఉంది, ఆస్తుంది, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. చచ్చిపోయే ముందు రే నువ్వేమి బాధపడకరా, ఇదిగో ఇంత బంగారం ఉందని చెప్తున్నాడా? ఇన్ని ఎకరాలు ఉన్నాయని చెప్తున్నాడా? వీళ్ళందరూ మనకి ఇంతమంది పన్ను కడుతున్నారు, నువ్వేం ఊరి రావుకో, హాయిగా పరిపాలన చేసుకో అంటున్నాడా? మనమైతే చనిపోయే ముందు ఏం చెప్తాం? ఆ మనం చెప్పకపోయినా మన తాతల దగ్గర ఏమన్నా ఉన్నాయనుకోండి, చనిపోతున్న వాళ్ళు చుట్టూ తిరుగుతూ ఉంటాం. వీడు ఎదురు చెప్తాడేమో, ఏం చెప్తాడు, ఎక్కడన్నా దాసాడేమో, ఎవరికి ఎన్ని డబ్బులు ఇచ్చాడో, ఎవరికి అన్ని అప్పు ఇచ్చాడో చెప్తాడేమో, ఏం చేస్తాడు, చుట్టూ తిరుగుతుంటాం. ఏటి తాత చెప్పు, నేనైతే అలాగ అన్నాను. కానీ దావీదు గారు చనిపోయే టైంలో ఆయన అంటున్నాడు, నాకు ఇంత ఆస్తుంది నాన్న, నాకు ఇంత ఇస్తుంది, నాకు ఇంత వెనకాల ఉంది, కాబట్టి నువ్వు don't worry, నువ్వు చాలా నువ్వు ఎలా బ్రతికినా పర్లేదు అంటలా. నువ్వు దీవించబడాలంటే, నువ్వు అభివృద్ధి పొందాలంటే, నువ్వు ఏ పని చేసినా సఫలం అవ్వాలంటే, నేను చెప్తున్నాను, ఎక్కడో గొర్రెలు మేపుకుంటున్నా నేను ఇక్కడ ఉన్నానంటే గల కారణం, ఇక్కడ ఉన్నానంటే గల కారణం ఆయన మాటల ప్రకారంగా బ్రతికాను కాబట్టే ఉన్నాను. నువ్వు కూడా ఉండాలంటే, నువ్వు కూడా అభివృద్ధి పొందాలంటే, నువ్వు కూడా ఉన్నతమైన స్థాయిలో ఉండాలంటే ఖచ్చితంగా ఆయన మాటల ప్రకారంగా బ్రతుకు గైకొనాలి. అదే చెప్తున్నాడు. ఎప్పుడు చెప్తున్నాడు? మరణ వాంగ్మూలం. మరణించే ముందు చెప్పేది చాలా పవర్ఫుల్ తెలుసుగా. పోలీసులు మరణించే ముందు తీసుకున్న వాంగ్మూలం ఖచ్చితంగా చాలా పవర్ఫుల్గా ఉంటుంది, ఖచ్చితంగా నిజమే మాట్లాడతారట. తన అనుభవంతో చెప్తున్నాడు దావీదు గారు. మన ఈ మధ్యలో నేను వాట్సాప్లోను ఫేస్బుక్లోను తండ్రి దోలుతున్నాడు, వెనకాల చిన్న కుమారుడు కూర్చున్నాడు. వెళ్తుండగా బండి గుద్దితే అంత దూరం పడిపోయాడు. పడిపోగానే కుర్రాడు ఎవరి మాట చెప్పలా, గవ్వగా తిరిగేసి పరిగెట్టుకుంటే లేపేస్తున్నాడు.
గబగబా దిగి వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? పడిపోయిన వాడిని భయపడకుండా రక్తాలు వస్తున్నప్పుడు పైకి లేపేసి పిలుస్తున్నాడు అందరిని కూడా. అప్పుడు కింద అన్నారు, పెంపకం అంటే ఎలా ఉండాలి, పెంపకం అంటే ఎలా ఉండాలని కామెంట్ పెట్టారు. మన పిల్లలు మన పిల్లలకి అన్నీ తెచ్చి పెడతాం తప్ప ఇతరులకి ఇతరులకి పెట్టడం నేర్పం, వాక్యానుసారంగా జీవించడం నేర్పం. ఎలా నేర్పాలో వాక్యానుసారంగా జీవించడం అంటే? మొన్న ఇప్పుడు మాట్లాడుకున్నాం కదా, వాక్యానుసారంగా జీవించడం అంటే, జీవించడం నేర్పడం అంటే నువ్వు సెల్ ఫోన్ అడుగు నువ్వు ప్రార్థన చేసుకోరా అంటాం కాదు. నువ్వు ప్రార్థన చేసి వాడిని కూడా ప్రార్థన చేయమని చెప్పాలి. నువ్వు కూడా రే పది రూపాయలు అడిగి ఎవరా అనకూడదు. నువ్వు పది రూపాయలు దానం చేసి వాడిని కూడా ఇవ్వడం నేర్పాలి. మొబైల్ చూడొద్దని చెప్పి నువ్వు కూడా చూడడం మానేయాల. పిల్లలు ఎప్పుడు కూడా పిల్లలు ఎప్పుడు కూడా మన మాటలు పట్టించుకొని మన ప్రవర్తనే ఫాలో అవుతారు. ఏం ఫాలో అవుతారు? మన ప్రవర్తనే ఫాలో అవుతారు. మనం ఎవరిని గౌరవిస్తే వాళ్ళు అలా గౌరవిస్తారు. మనం బూతులు మాడితే వాళ్ళు బూతులు మాట్లాడతారు. మనం టీవీ చూస్తే వాళ్ళు టీవీ చూస్తుంటారు. పిల్లలు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళని గమనిస్తూ ఉంటారు. కానీ మన పిల్లలకి ఎలా నేర్పాలి? మన పిల్లలకి ఎలా నేర్పాలి? మనం పాటించి నేర్పాలి. మనం పాటించి నేర్పాలి. ఇప్పుడు పౌలు గారు వాక్యాన్ని చెప్పాడు, ఆయన వాక్య ప్రకారం బ్రతికి చెప్పాడా చెప్పలేదా? యేసుక్రీస్తు వారు, దావీదు గారు, మోషే గారు వాళ్ళు బ్రతికి వారి అనుభవంతో చెప్పారు కాబట్టి ఆ బిడ్డలు ఏం చేసిన తర్వాత పాటించారు.